ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూన్ 1వ తారీఖు నుండి జూలై 1వ తారీఖు వరకు గల తులారాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. తులారాశిలో చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి 3, 4 పాదములు, స్వాతి నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదములు, విశాఖ నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3 పాదములు కలిపి తులారాశిగా చెప్పబడుతోంది. తులారాశి వారికి ప్రారంభములుగా ఇటు అష్టమ స్థానంలో రవి, బుధ, రాహు సంచారము, ద్వితీయ స్థానమందు కేతు సంచారము, అర్ధాష్టమ శని ప్రధానమైనటువంటి ఫలితాలన్నీ కూడా నిర్దేశిస్తున్నాయి. అయితే పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు యొక్క శుభదృష్టి వల్ల కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు శుభాశుభ మిశ్రమంగా కనపడుతున్నాయి. అయితే జూన్ 15వ తారీఖు నుంచి మళ్ళీ నవమ స్థానంలోకి రవి మార్పు, అష్టమ స్థానంలో రాహుబుధులు, వీటి వల్ల కొంత అంటే మీకు అందరూ సలహాలు చెప్పేవాళ్ళు తయారైపోతారు. మీకు ప్రతి వాళ్ళు మీకు ఏదో ఒకటి చెప్పటమే, అందరూ మీకు శ్రేయోభిలాషలాగే కనపడుతూ ఉంటారు. కానీ ఎవరిని నమ్మాలి, ఏది ఆచరించాలి, ఒక రకమైనటువంటి నిర్లిప్తత మీ చుట్టూ వెంటాడుతూ ఉంటుంది మిమ్మల్ని. గతంలో మీరు ఎంతోమందికి మీ వల్ల సహాయం పొందిన వాళ్ళు ఈ సమయంలో ఒకవేళ మీరు వాళ్ళని ఏదైనా అడుగుతారేమో అని మీకు కనిపించకుండా మిమ్మల్ని తప్పించుకుని తిరుగుతూ ఉంటారు. అలాంటి పరిస్థితి అంటే ఎవరి నిజస్వరూపం ఏమిటి, ఎవరు మీకు మేలు చేసేవాళ్ళు, ఎవరు మీ వల్ల గతంలో ఉపయోగపడిన వాళ్ళు, ఎవరు మీకు మేలు చేస్తున్నారు, ఎవరు కీడు చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా కనపడతాయి. మానసికంగా అలసిపోయారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. గత కొద్ది సంవత్సరాలుగా గ్రహస్థితులు ఆ విధంగా మిమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. అయితే గతించినటువంటి పరిస్థితులన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి రోజులు మీరు ఏ విధంగా మార్చుకోవాలి, మీరు ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేటువంటి వాటి ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వాక్స్థానం అనుకూలంగా లేదు. ఎంత తగ్గి మాట్లాడితే అంత మంచిది. ఎంత మంచిగా మాట్లాడినా ఎదుటి వ్యక్తులు రామా అంటే వాళ్ళకి చెడుగా వినపడినట్టుగానే అర్థమవుతుంది. మిమ్మల్ని చాలా తక్కువగా చూస్తారు. కాబట్టి నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అనే శాస్త్రవచనంగా ఎంత తెలివితేటలుగా మీరు తగ్గి ఉంటే, అంటే మంచి చెప్పొద్దు, చెడు చెప్పొద్దు, మీ పని ఏదో మీరు తగ్గి ఉండడం వల్ల మీకు రాబోయేటువంటి రోజుల్లో అది మిమ్మల్ని చాలా ఉన్నతమైనటువంటి స్థితికి మిమ్మల్ని తీసుకువెళ్తుంది. ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ వహించండి, ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల, అర్ధాష్టమ శనైశ్వరుడు వల్ల అనారోగ్య సమస్యలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. తల్లి ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్త వహించాలి, ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. తల్లి ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్త వహించండి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన ఇప్పుడు వ్యాపారస్తులకు మాత్రం కొంత అంటే మీ కంటికి మీ వ్యాపారంలో లెక్కల్లో డబ్బులు కనబడతాయి కానీ సమయానికి చేతికి అందవు. లాభాలు అన్నీ కూడా లెక్కల్లో కనబడతాయి. ఇది వస్తే ఎంత వస్తుంది, ఇది వస్తే ఎంత వస్తుంది, అన్నీ కూడా లాభం కనబడుతుంది. కానీ సమయానికి ధనం చేతికి అందక మీరు ఇవ్వవలసినటువంటి వాళ్ళు ఇవ్వక తప్పదు, మీకు రావాల్సినటువంటి సమయానికి రాకుండా దానివల్ల మీరు అప్పులు చేసి వ్యాపారంలో మళ్ళీ తిరిగి పెట్టుబడి పెట్టేటువంటి పరిస్థితులు రావచ్చు. దానివల్ల నష్టమైతే జరగదు కానీ లాభాలు తగ్గుతాయి. దృష్టిలో పెట్టుకుని తటస్థంగా వ్యాపారం చేయండి, తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రతి విషయంలోనూ కూడా ఎదుటి వ్యక్తుల మాటలు నమ్మినట్టే ఉండాలి. మీరు వాళ్ళ సలహా చెప్తూ ఉంటారు, మీరు సలహాని నువ్వు నాకు చెప్పేది ఏంటంటే వాళ్ళ ముందు అనుకున్నారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని నేను చెప్పినా సరే వాళ్ళకి నెత్తికెక్కిపోయింది, గర్వం వచ్చేసింది, నేను చెప్పినా వింటలేదు అని వాళ్ళు మిమ్మల్ని మీ మీద చెడు ప్రచారాలు చేస్తారు. కాబట్టి వాళ్ళు ఏం చెప్తారో మీరు వినండి, కానీ మీ మనస్సుకు ఏది నచ్చుతుందో, మీరు ఆలోచన, మీ దైవాన్ని, మీ భగవంతుడిని మీరు నమ్ముకున్న మీ యొక్క కుటుంబ పరిస్థితిని బట్టి మీరు నచ్చిన విధంగా మీరు చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఏ పని పూర్తి అయ్యేంత వరకు కూడా నేను ఈ పని చేస్తున్నాను, నాకు ఇంత డబ్బులు వస్తున్నాయి అని మాత్రం చెప్పకండి. ఏది కూడా గుట్టుగానే ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఎందువల్లంటే మీకు చెప్తుంటే మీకు లాభం వస్తుందని లేదా మీకు ఏదో కలిసి వస్తుందని చెప్పేసి ఈర్ష్యపడి మీ మీద చెప్పుడు మాటలు చెప్పి అది ఒక్కదానికి పట్టేటువంటి అవకాశం ఉంది. ఈ జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు లాభాల బాటలో అతి తొందరలోనే ముందుకు పెడతారని చెప్పడంలో సందేహం లేదు. గురుబలం అనుకూలంగా ఉంది.
15వ తారీఖు తర్వాత నుంచి, జూన్ 15వ తారీఖు నుంచి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. జూన్ 15 వరకు కూడా తటస్థంగా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ప్రతి విషయాన్ని కూడా కుటుంబ సభ్యులతోటి, పిల్లలతోటి చర్చించి నిర్ణయం తీసుకోండి. అనవసరమైనటువంటి వాదోపవాదాలు పెట్టుకోవద్దు. ఎంత తగ్గి మాట్లాడితే అంత మంచిది. దుర్గాదేవి ఆరాధన, దుర్గా స్తుతి, దుర్గా క్షమాపరాధ స్తోత్రము, అదేవిధంగా దుర్గా చండీ సప్తశతి పారాయణం చేయించుకోవడం, దుర్గా అర్గళా స్తోత్రాన్ని పారాయణం చేయడం ప్రతినిత్యము కూడా. శుక్రవారం రోజున దుర్గా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం, అమ్మవారికి ఎర్రటి పువ్వులతో పూజ చేయడం, పరమాన్నం వండి తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టడం, వీటి వల్ల ఆరోగ్యం మీకు అనుకూలించడమే కాకుండా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ కూడా చాలా తగ్గిపోతాయి. దైవబలమే మిమ్మల్ని రక్షిస్తుంది. అర్ధాష్టమ శనీశ్వరుని యొక్క దృష్టి తగ్గాలి అంటే శివారాధన, పంచాక్షరి జపాన్ని, శివారాధన బాగా, ఈశ్వరుని బాగా తలుచుకోండి, ఈశ్వర జపం బాగా చేయండి. ఖచ్చితంగా అన్నీ కూడా సమస్యలన్నీ కూడా మీకు అనుకూలంగా మీ అదుపులో ఉంటాయి. ఏది కూడా మీ చేయి దాటి వెళ్ళేటువంటి పరిస్థితి రాదు. కాబట్టి ఒకంత జాగ్రత్త వహిస్తే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆడవాళ్ళు మాత్రం ఆరోగ్య విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. ఉదర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏమాత్రం కనిపిస్తున్నా సరే ప్రత్యేకమైనటువంటి మందులు తీసుకోండి. నేను చెప్పినటువంటి దేవతా పరిహారాలు ఖచ్చితంగా చేసుకోండి. ఒక శనివారం రోజున మినువులు దానం ఇవ్వండి. అమ్మవారికి గారెలు వండి నైవేద్యం పెట్టి, దేవాలయానికి గారెలు వండి నైవేద్యం పెట్టి నైవేద్యం పెట్టించండి. భక్తులందరికీ కూడా పంచిపెట్టేటువంటి ప్రయత్నం చేయండి. సమస్యని జటిలమవ్వకుండా ముందుగానే మేల్కొనండి. చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి శనీశ్వర రేపు చేద్దాంలే, మన మాటే కదా, రేపు చెప్దాంలే, పర్వాలేదు అనేటువంటి విధంగా మీరు ఆలోచించవద్దు. జటిలమైన తర్వాత వాదోపవాదాలకు అడుగుతుంది తప్ప మీకు అనుకూలంగా మీరు మార్చుకోలేరు. మీ మాట ఎదుటి వ్యక్తులకు రుచించదు. ఎందుకంటే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కేతువు వల్ల ఎదుటి వ్యక్తులు తప్పుగా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఏదైనా ఒక గడువు పూర్తయ్యేలోపుగా ముందుగానే మీకు సమయానికి మీకు అనుకూలంగా ఉన్న సమయం చూసుకుని కాంప్రమైజ్ అయ్యేటువంటి పరిస్థితి తెచ్చుకోండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. గణపతిని బాగా ఆరాధన చేయండి. ప్రతినిత్యము కూడా సూర్య నమస్కారం చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి. శివారాధన, శివ పంచాక్షరి జపాన్ని విశేషంగా చేసుకోండి.
ఖచ్చితంగా కాలభైరవాష్టకం చదువుకోండి. ఖచ్చితంగా పరమేశ్వరుడు అనుగ్రహంతో మీరు విజయం సాధిస్తారు. అతి తొందరలో చాలా చాలా మంచి రోజులు ఉన్నాయి. భయపడవలసినటువంటి పని లేదు. ధైర్యాన్ని కోల్పోకండి. మానసిక స్థైర్యాన్ని పెంచుకుని దుర్గారాధన చేయండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదని కోరుకుంటూ జై గురుదేవ్ దత్త. శుభం.